శ్రీమాత్రే నమః. అంతర్వాణి. సమయం మన చేతిలోని సమయం 1000 ఏనుగుల బలంతో సమానం. సమయమనే సాధనంతో ఏదైనా సాధించవచ్చు, ఏదైనా కోల్పోను వచ్చు. అంతా మన చేతిలోనే ఉంటుంది, మన ఆలోచన విధానంలోనే ఉంటుంది. సామాన్యమైన వ్యక్తి అసామాన్యమైన ప్రతిభతోనూ ఉన్నత స్థితికి చేరవచ్చును. ఉన్నత స్థితిలో ఉన్నవాడు హీనమైన స్థితికి రావచ్చును. మనకు వచ్చే ఆలోచన, ఆ ఆలోచనను అమలుపరచడం, వీటి మీదే సర్వము ఆధారపడి ఉంటుంది. ఈ సమయాన్ని వినియోగించుకొని గరీబు షరాబు కావచ్చు, షరాబు గరీబు కావచ్చు. సర్వం తన ప్రయత్నంపైనే ఆధారపడి ఉంటుంది. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. సమయమును సాధనముగా మలచుకుని, సమయమును సాధనముగా మలచుకుని, లక్ష్యమును సాధించి, లక్ష్యమును సాధించి గమ్యము చేరుకున్నవాడు, గమ్యము చేరుకున్నవాడు వీరుడు ధీరుడు జగదేక వీరుడు, జగదేక వీరుడు. ప్రతి క్షణమును, ప్రతి క్షణమును ప్రమోదము కలుగు విధముగా మార్చుకుని, ప్రమోదము కలుగు విధముగా మార్చుకుని ముందుకు సాగువాడే, ముందుకు సాగువాడే ఈ సంఘానికి నాయకుడు, ఈ సంఘానికి నాయకుడు. సమయమును సాధనముగా మలచుకుని లక్ష్యమును చేరుకున్నవాడే, ఆ లక్ష్యమును సాధించి గమ్యము చేరుకున్నవాడు వీరుడు ధీరుడు జగదేక వీరుడు. ప్రతిదినమును, ప్రతిదినమును తన హితముగా లోకహితముగా, తన హితముగా లోకహితముగా మలచుకొని ముందుకు సాగువాడే, ముందుకు సాగువాడే ఈ సంఘానికి ఆదర్శ పురుషుడు, ఈ సంఘానికి ఆదర్శ పురుషుడు.
సమయమును సాధనముగా మలచుకొని లక్ష్యమును సాధించి గమ్యము చేరుకున్నవాడు వీరుడు ధీరుడు జగదేక వీరుడు. ప్రతి అవకాశమును, ప్రతి అవకాశమును సువర్ణావకాశముగా, సువర్ణావకాశముగా మార్చుకుని ముందుకు సాగువాడే, ముందుకు సాగువాడే ఈ సంఘానికి దైవము, ఆరాధ్య దైవము. ఈ సంఘానికి దైవము, ఆరాధ్య దైవము. సమయమును సాధనముగా మలచుకొని, సమయమును సాధనముగా మలచుకొని లక్ష్యమును సాధించి గమ్యము చేరుకున్నవాడు, గమ్యము చేరుకున్నవాడు వీరుడు ధీరుడు జగదేక వీరుడు, జగదేక వీరుడు. ప్రతి ఆలోచనను, ప్రతి ఆలోచనను వివేకముతో వినయ సంపదతో నింపుకొని, వివేకముతో వినయ సంపదతో నింపుకొని ముందుకు సాగువాడే, ముందుకు సాగువాడే జన్మభూమికి వారసుడు, జన్మభూమికి వారసుడు. విశ్వశాంతి రథానికి, విశ్వశాంతి రథానికి మార్గదర్శకుడు, మార్గదర్శకుడు, మార్గదర్శకుడు. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.